మెచ్చి ఆ దేశంలో ఇద్దరిని మాట్లాడుకొని కొడుకులను పెళ్లి చేసుకున్నది. అది దేవునికి ఇష్టమైన పని కాదు. దేవునికి ఇష్టమైన పని చేసింది అక్కడ. నయోమి అంటే దేవునికి ఇష్టరాలు. నయోమి అంటే మంచి ప్రార్థన పరురాలు. నయోమి అంటే ఆ పేరుకి అర్థం మధురం. ఏ పేరు? నయోమి అంటే పేరుకి అర్థం మధురము. మధురంగా ఉండవలసిన నయోమి ఏమైంది? మారాగా మారింది. ఏం మారింది? ఇస్రాయేల్ ప్రజలందరూ దారిలో పోతా పోతా అబ్బా నీళ్ళు భలే ఉన్నాయి, రెండు రెండు తాగుదాం, దప్పికేస్తున్నాయి, అలా పోయి ఆ వంకలో రెండు నీళ్ళు పోసుకెట్టు నోట్లో పోసుకున్నాడు. సేదు ఏందని సేదు ఇంత బాగుండే నీళ్ళని అలా బోర్డు చూస్తే ఆ బోర్డులో ఏముందో తెలుసా? ఆ ప్రాంతం మారా. మారా ప్రాంతపు నీరు ఎట్లున్నాయి? చేదు. ఈ మధ్యాహ్నం ఈ వాక్యం అంటున్నా మనం సేదుగా ఉన్నామా మధురంగా ఉన్నామా మీకు తెలియాలి. ఇప్పుడు మధురంగా ఉండాలంటే నా ప్రార్థన చేశారు సిస్టర్లు బ్రదర్లు, అలాగ మారాలి మనం. అలాగే బలమైన ప్రార్థనలో ఉండాలి. సంఘంలో ఒక మంచి ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. నువ్వు సంఘంలో పరిచర్య అనుభవం కలిగి ఉండాలి. దేవుని సేవకుల మాటకు లోబడి జీవితాన్ని మార్చుకొని యేసయ్యకు భయభక్తులు కలిగి నువ్వు జీవించగలిగితే నీ ఇంటిలో వంటల పంటలు పాటలు ఉప్పులు కప్పులు మెప్పులు అప్పులు అన్నింటిలో కూడా ప్రభు నీ పట్ల గొప్ప కార్యములు చేస్తాడు. గొప్ప కార్యాలు చేస్తాడు. అప్పుడు నీ కుటుంబం మధురంగా మారుతుంది. వచ్చారు ఆ బెత్లెహేముకు, ఆ బేతనియాకు పోయి, సారీ, అక్కడ మోయాబు దేశానికి వెళ్ళి పెళ్లి చేసుకుంటానే దేవునికి నచ్చలేదు కనుక, బాగానండి బాగానండి, దేవుడు నయోమిని విడిచిపెట్టాడు అంతే. ఇంకేమి ఆయన ఏం చేయలే. ఆయన దేవుడు ఆ కుటుంబాన్ని విడిచిపెట్టాడు అంతే. విడిచిన వెంటనే వాళ్ళ భర్త చనిపోయాడు. యేసయ్య విడిచిన వెంటనే ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఇప్పుడు ఏమయ్యారు? ఆ ఇంట్లో మగ దిక్కు చెప్పండి అక్క, మాది కడప జిల్లా భాష కొంచెం యాసగా ఉంది అట. నా భాష నీకు అర్థం కావట్లేదా మీకు? మరే చెప్పరే. మీకు అర్థమవుతుందా? మరి మీరు కూడా చెప్పాలి కదా. స్తోత్రం. ఇప్పుడు ఆ స్త్రీలు ఏ దిక్కు లేదంట, వాళ్ళకి మగ దిక్కు లేదు అనుకుంటున్నారు. ఓయమ్మ ఏం ఇట్ట జరిగింది అని ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే వెంటనే నయోమికి ఒక ఆలోచన వచ్చింది. నేను పొరపాటు చేశాను, తప్పు చేశాను, ఎక్కడ నేను తప్పు చేశానో, ఎక్కడ నేను పొరపాటు చేశానో తిరిగి నా దేశానికి వెళ్ళి, తిరిగి నా సంఘానికి వెళ్ళి, తిరిగి నా దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ నేను తప్పులు ఒప్పుకుంటానని లేచింది.
ఎక్కడికి వెళ్ళి ఎక్కడ తప్పు చేశానో మీరు చదవద్దులే. ప్రకటన 4:2లో మీరు చదువు, ఇప్పుడు కాదు తర్వాత, సారీ 2:4లో అక్కడ ఉంటుంది. ఎక్కడ నువ్వు తప్పు చేశావో 4 అడుగులు వెనక్కేసి నీ తప్పులు ఒప్పుకోవాలి. లేచింది, నా సంఘానికి నేను వెళ్తాను, నా గ్రామానికి నేను వెళ్తాను, నా దేవుని దగ్గరికి నేను వెళ్తాను. ఏడుచు బయలుదేరుతూ, అమ్మా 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 ఓర్పా రూతు, మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, మీ ఊరికి వెళ్ళిపోండి, మీకు ఇంకా నేను ఏమేలు చేయలేను, నన్ను క్షమించండి అని అనగానే ఓర్పా లేచి టక్కన అత్తను ముద్దు పెట్టుకొని, నా బంగారు అత్త భలే మాట చెప్పింది, అబ్బా ఇది ఇట్ట చెప్తే ఇంకేం కావాలా, నా అత్త భలే మాట చెప్పిందని ముద్దు పెట్టుకుని పరారు. ఎవరు? ఓర్పా, పెద్ద కోడలు. చిన్న కోడలు రూతు, అమ్మా మీ అక్క వెళ్ళిపోయింది కదా నువ్వు కూడా వెళ్ళంటానే. వెంటనే వెళ్ళి అత్తతో అంటుంది, అత్త నా ఇల్లు వదిలి నీ కొడుకుని ఎప్పుడైతే నేను పెళ్లి చేసుకున్నానో నాకు నువ్వు అత్తవు కాదు, నాకు తల్లివి.
ఆమేన్.
తల్లి నువ్వే, అత్తవు నువ్వే, నీ ప్రజలు నా ప్రజలు, నీ ఊరే నా ఊరు, నువ్వు తింటే నేను తింటా, నువ్వు ఉంటే నేను ఉంటా, నువ్వు ఎక్కడ వెళ్తావో అక్కడికి నేను వస్తా, నీవు నా జీవితంలో ఎప్పుడు కూడా ఈ మాట అనొద్దు, ఎప్పుడు కూడా అనొద్దు, నా ఎప్పుడు రావద్దు, నాతో కూడా ఉండొద్దని ఎప్పుడు అనొద్దు, నీకు రెండు చేతులు దండం పెడతాను అత్త, నువ్వే నాకు, ఎందుకంటే నాకు ఒక మంచి అద్భుతమైనటువంటి రీతిలో ఒక సంభాషణ చేసావు నువ్వు. ఏంటమ్మా సంభాషణ? నిజమైన యేసయ్య మాటలు చెప్పావు నాకు, నా బ్రతుకుల మాటలు మెదులుతున్నాయి అత్త, నువ్వు చెప్పిన వాక్యం నా బ్రతుకులు మార్చింది అత్త, అది చాలా అత్త నాకు, నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు తింటే నేను తింటాను, నువ్వు ఉంటే నేను ఉంటాను, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
ఏమన్నది? నీ దేవుడే. అమ్మా ఏందమ్మా మీ అక్క వెళ్ళిపోయింది కదా, ఆమె వెళ్ళిపోతే వెళ్ళిపోనేత్త, మరణము తప్ప మనిద్దరిని ఏది కూడా వేరు. అబ్బా ఎంత అద్భుతమైన సాక్ష్యం ఇచ్చావమ్మా అంటూ ఉండగానే వెంటనే ఏం చేసింది తెలుసా అత్త? ఈ కోడలు రూతు 14:1-14 మీరు చదువుకున్న తర్వాత ఇప్పుడు ఉండదు. అక్కడ ఏముంటుందంటే రూతు తన అత్తను హత్తుకొనేను అని ఉంది.
ఆమేన్.
ఏం చేసింది ఓర్పా? అత్తను ఏం చేసింది? ముద్దు.